నిన్న గౌరవ బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మా ప్రభుత్వంపై రైతులకు సంబంధించినటువంటి అంశంలో మాట్లాడడం జరిగింది. అందులో ప్రధానంగా సోయా పంట ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు, రైతులు నష్టపోతూ ఉన్నారని చెప్పేసి ఒక మాట మాట్లాడడం జరిగింది. అసలు నిజంగా ప్రశాంత్ రెడ్డికి అంటే అవగాహన ఉండి మాట్లాడుతున్నాడో అవగాహన లేకుండా మాట్లాడుతుండో అర్థం కావట్లేదు. ఆల్రెడీ సోయా మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తామని అనౌన్స్ చేసి మొన్న ఆయన సొంత గ్రామంలో వేల్పూర్లోనే కొనుగోలు కేంద్రం ప్రారంభించినాక కూడా సోయా పంట కొనుగోలు చేయట్లేదు, రైతులు నష్టపోతారని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే కావాలని మాట్లాడి మాట్లాడుతూ ఉన్నాడో లేకుంటే నిజంగా రైతుల మీద ప్రేముండి మాట్లాడుతుండో అర్థం కానటువంటి పరిస్థితి. ఇదే ప్రశాంత్ రెడ్డి పదేళ్ళు అధికారంలో ఉండి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి కాలంలో రైతులు అనేక విషయాలలో నష్టం జరిగితే నష్టపోతే ఏ ఒక్కనాడు కూడా మాట్లాడినటువంటి ప్రశాంత్ రెడ్డి వల్ల మేము కొనుగోలు కేంద్రం ప్రారంభించినాక కూడా మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉంది. ఆయన సొంత కాన్స్టిట్యున్సీలోనే పక్కన ఆర్మూర్లో వ్యవసాయానికి పంటలకు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం, పంటలు ఎక్కువ మొత్తంలో పండించేటువంటి రైతాంగం ఉన్నటువంటి ప్రాంతంలో మక్క విషయంలో కావచ్చు, వాళ్ళు గతంలో సన్నాలొద్దు దొడ్డు పెట్టాలా మళ్ళీ సన్నాలే పెట్టాలా అన్నటువంటి అనేక రకాలుగా మాట్లాడినప్పుడు కూడా రైతుల విషయంలో పట్టించుకోలే. మేమే సన్నాల విషయంలో మీరు సన్నాలు ఏమంటే వేస్తాం, ఎంత ధర కొంటారో చెప్పండి అని చెప్పి డిమాండ్ చేస్తే కూడా పట్టించుకోకుండా రోడ్ల మీకు రానియకుండా అడ్డుకున్నటువంటి ఈ ప్రశాంత్ రెడ్డి ఆ రోజు పసుపుకు సంబంధించిన విషయంలో కావచ్చు, ఎర్రజొన్నలకు సంబంధించిన విషయంలో కావచ్చు, ఏ ఇతరాత్ర రైతులకు సంబంధించిన విషయంలో ఎప్పుడు కూడా రైతాంగం అంతా కూడా వాళ్ళ డిమాండ్తో బయటకు వస్తే కూడా అడ్డుకొని కేసులు పెట్టించినటువంటి ఈ ప్రశాంత్ రెడ్డి వల్ల సోయా కొనుగోలు చేయాలనేటువంటి విషయం మాట్లాడుతూ ఉంటే నిజంగా అయినాకు మరి అధికారం లేక మతి భ్రమించి మాట్లాడుతూ అర్థం కావట్లేదు. ఎప్పుడైనా కానీ ప్రభుత్వాలు ఒక ఎంఎస్పి ధర రైతులకు అందనప్పుడు ప్రభుత్వం కొనుగోలు చేస్తే ధర నిలకడగా ఉంటుంది, రైతు నష్టపోవడనేటువంటి ఒక ఆనవాయితీ ఉంది. అందులో భాగంగా గతంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు సంబంధించిన అనేక పంటలను కొనుగోలు చేసి కొనుగోలు కేంద్రాలు మొదలుపెట్టింది. వీళ్ళు పదేళ్లలో అధికారం ఉన్నప్పుడు పూర్తిగా వ్యవస్థ నిర్వీర్యం చేసి విచ్ఛిన్నం చేసి పంటల కొనుగోలు చేయకపోతే నేను స్వయంగా అనేక జిల్లాలలో పంటలు కొనుగోలు చేయండి అని చెప్పేసి డిమాండ్ చేస్తే కూడా అరెస్టులు చేసినటువంటి సందర్భాలు చూసినాం. ఆదిలాబాద్లో పక్కకున్న నిర్మల్ ఆదిలాబాద్లో తెల్ల జొన్నలు ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే నేను అక్కడ వెళ్ళి ధర్నా చేస్తే నన్ను నా గ్రామంలో కూడా అరెస్ట్ చేసి జరగనీయకుండా బంధించినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే పంట చేతికొచ్చి వెంటనే కొనుగోలు చేయాలి, కానీ వాళ్ళు తెల్లజొన్నను జూన్ మెరుగు వర్షం వచ్చే ముందట కొనుగోలు చేయడంతో రైతులు నష్టపోయారు. కానీ మేము ప్రభుత్వం మారిన తర్వాత, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న పంట రాగానే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినాం. శనిగ కూడా పంట రాని కొనుగోలు ఏర్పాటు కేంద్రాలు ఏర్పాటు చేసినాం. మరి వాళ్ళు ఏనాడు కూడా పంట వచ్చిన తర్వాత వెంటనే కొనుగోలు కేంద్రం ఎక్కడ కూడా ప్రారంభించలే. కానీ వాళ్ళ సోయా, ఈయన మాట్లాడుతున్నటువంటి సోయా పంట కూడా ఖచ్చితంగా మొన్నటి వరకు ఎంఎస్ పైన ఉంది కాబట్టి మేము కొనుగోలు చేస్తే రైతులు ప్రభుత్వానికి ఇయ్యలేరు కాబట్టి దాని విషయంలో పోలే. కానీ ధర తగ్గుతున్నది కాబట్టి మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలనేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడంతో ఇవాళ కొనుగోలు కేంద్రాలు వేల్పూర్ మొదలుపెట్టాం, బోధనలో పెట్టాం, రేపు కమ్మర్పల్లిలో కూడా మొదలు పెడతాం. రైతులకు ఏ రకంగా ఇబ్బంది రాకుండా ఎంఎస్పి తగ్గకుండా కొనుగోలు చేస్తాం. అని ఇంకో మాట కూడా మాట్లాడిండు, ఆరు క్వింటలే కొంటున్నారని చెప్పేసి. మేము నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రైతుగా నేను ఒక రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్ని క్వింటళ్ళు వస్తాయి, ఎంత కొనుగోలు చేయాలనేటువంటి నాకు కూడా ఒక ఆలోచన, అవగాహన ఉంది. నేను గౌరవ మంత్రి గారితో మాట్లాడిన తుమ్మల నాగేశ్వరరావు గారితో ఆయన వెంటనే స్పందించి మీకు ఎంత దిగుబడి వస్తే అంత కొనుగోలు చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి రైతుకు ఎంత దిగుబడి వచ్చిందంటే పంట భూ భూమిని బట్టి ఒక దగ్గర ఆరు రావచ్చు, ఒక దగ్గర పది రావచ్చు. కాబట్టి రైతేం బయటకు వెళ్ళి తీసుకొచ్చి అమ్మే పరిస్థితి ఉండదు. తాను పండించినటువంటి పంటనే అమ్ముతాడు. కాబట్టి ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేస్తామని చెప్పేసి, కొనుగోలు చేయండి అని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పారు. అది మా వ్యవసాయ శాఖ మంత్రి రైతు కాబట్టి ఆయనకున్నటువంటి ఈ నిబద్ధత. అట్లాగే చాలామంది ఒక అపోహలు ఉన్నాయి, ఆన్లైన్లో పంట ఎంట్రీ కాలేదు, నమోదు కాలేదు, తీసుకోరేమని చెప్పేసి. దానికి కూడా మార్గాలు ఉన్నాయి. పంట నమోదు కార్యక్రమంలో అధికారులు పోయినప్పుడు రైతు ఉండకపోవచ్చు, ఒకవేళ అధికారులు కూడా ఇంటికానే కూర్చొని రాసుకునేటువంటి పరిస్థితులు మిస్ కావచ్చు. కాబట్టి దానికి కూడా సంబంధిత ఏఓలతోటి, ఏఈఓలతోటి, గ్రామ సెక్రటరీతోటి సర్టిఫై చేసుకొని కూడా ఆ పంటను కొనుగోలు చేసేటువంటి వెసులుబాటు ఉంది. అది కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. మా మంత్రి గారు రైతుల పక్షాన ఉన్నాడు కాబట్టి ఇవాళ జరిగింది. మరి మీ ప్రభుత్వ హాయంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, మీరు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి మీరేం చేసారో మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆయిల్ ఫామ్ విషయంలో ప్రత్యేకంగా మీకు చెప్పదలుచుకున్న ఆయిల్ ఫామ్ విషయంలో దిగుబడి సుంకాన్ని తగ్గించడం వల్ల ఐదు పాయింట్ ఏడు శాతం సుంకం తోటి దిగుబడి మనకు ఎక్కువ వచ్చి మన దగ్గర పండిస్తున్నటువంటి ఆయిల్ ఫామ్ ధర రాకపోతే మా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఖమ్మం వచ్చినప్పుడు ఈ ఈ పరిస్థితిని వివరిస్తే మీరు ఢిల్లీకి రండి అని చెప్పేస్తే మనం ఢిల్లీకి వెళ్ళి కూడా దిగుబడి సుంకం తగ్గిస్తే మా రైతులు ఎట్లా నష్టపోతా ఉన్నారు? ఎందుకంటే ఆయిల్ ఫామ్ అనేది ఒక మన తెలంగాణలో పండుతుంది, వేరే రాష్ట్రాల్లో పండదు. కాబట్టి మా రైతులను ఆదుకోవాలంటే మీరు దిగుబడి సుంకాన్ని పెంచాలనడంతో ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం పెంచడంతో ఇవాళ రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు టన్నుకి అమాంతం రేటు పెరిగింది. అంటే పదిహేడు వేల దాకా వచ్చింది. అంటే ఈ ఈ నిబద్ధత ఒక రైతుగా, రైతు మంత్రిగా ఉన్నాడు కాబట్టి, రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఆయన ఒక ఇక్కడ ఉన్న పరిస్థితిని మీ వివరించడం వల్ల రైతుకు అమాంతం రేటు పెరిగే పరిస్థితి ఏర్పడ్డది. అంటే మీరు పదేళ్లలో ఏనాడు కూడా ఎక్కడ కూడా రైతుకు ధర పెంచితే ఎట్లా చేస్తే పెరుగుతుంది అనేటువంటి ఆలోచన చేయలేరు. ఇవాళ ఏదో ఒకటి మాట్లాడినటువంటి ఒక ఆలోచన చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారిది విమర్శ కరెక్ట్ కాదనే విషయాన్ని మీ ద్వారా ఆయన చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ కొనుగోలు కేంద్రం చాలా చేసినాం, ఆయన మాట్లాడకంటే ముందే ఆయన సొంత గ్రామంలో బోధనలో చేసినాం, రేపు కమ్మరిపల్లిలో కూడా మొదలు పెడతాం. ప్రతి రైతు కూడా ఏ పంట అయినా సరే ఎంఎస్పికి తగ్గితే మాత్రం ప్రభుత్వమే కొనుగోలు చేస్తారనే విషయాన్ని ఈ రై రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. వేస్తారు, శనగలు వేస్తారు, పల్లి వేస్తారు, మినుములు పెసర్లు అన్నీ వేస్తారు. దీంట్లో ఇప్పుడు మేము మా విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా మా దగ్గర శనగలు దాదాపు ఇరవై మూడు వేల క్వింటాలు ఉన్నాయి. అంటే నీకు తెలంగాణలో ఆదిలాబాదు, నిజామాబాద్, కామారెడ్డి అంటే పాత నిజామాబాద్ అంతా కలిపి దాదాపు రెండు లక్షల ఎకరాల పైన శనగలు సాగవుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇరవై మూడు వేల క్వింటాలు మా దగ్గర ఉంది. ఇది ఖచ్చితంగా రైతులకు మా సంస్థ ద్వారా విత్తనాలు ఆల్రెడీ ఇప్పటికే పొజిషన్ చేయడం జరిగింది. రైతులు కొనుగోలు కూడా మొదలు పెట్టడం జరిగింది. అట్లాగే పల్లి పల్లి కూడా మా దగ్గర ఉన్నటువంటి ఐదు వేల క్వింటాలను ఆల్రెడీ అమ్మేయడం జరిగింది. అది పల్లి వనపర్తి, వరంగల్ తక్కువ కానీ ఎక్కువ వనపర్తిలో వేస్తారు. అక్కడ కొంత కర్నూలు నుంచి లేదా అక్కడ రైతులతో కూడా కొనుగోలు చేసుకున్నటువంటి పరిస్థితి అక్కడ అట్లా విత్తనాలు కూడా రైతులు వేస్తారు. అయినా మా దగ్గర ఉన్నటువంటి కూడా మేము రైతులకు ఆల్రెడీ మా ఉన్న మొత్తం రైతులకు అమ్మేసినాం. ఇక నీకు కావాల్సినటువంటి పెసర్లు, మినుములు కూడా తక్కువ తక్కువ క్వాంటిటీ అది కూడా రైతులకు ఇచ్చేస్తున్నాం. రాబోయే రబీలో ప్రధానంగా ప్యాడీ, ప్యాడీలో కూడా ఫైన్ వెరైటీస్, కోర్స్ వెరైటీస్ అంటే దొడ్డు రకం, సన్న రకాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించిన దాదాపు మా దగ్గర ఒక యాభై వేల క్వింటాళ్ళు పాతదే విత్తనాలు రైతులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అంటే ఒక మూడు లక్షల ఎకరాల వరకు కూడా మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు మేము ఖరీఫ్లో ఇచ్చినటువంటి ఫౌండేషన్ విత్తనం ఏదైతే ఉందో, రైతుల విత్తనోత్పత్తి ఇచ్చినటువంటి విత్తనాలు ఏదైతే ఉందో వాటి ఇది కలిపి మొత్తం దాదాపు ఒక లక్షన్నర క్వింటాలను మేము రేపు రబీలో రైతులకు అందించడానికి మేము ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకున్నాం. ఆ దిశగా విత్తనాలు అందిస్తామనే విషయం రైతాంగానికి మీ ద్వారా తెలియజేస్తాను.
యాభై ఎకరాలు విత్తనోత్పత్తికి ఇచ్చినాం. కేఎన్ఎం కావచ్చు, అట్లాగే B P T five two zero four అది ఆల్రెడీ మేము రైతులకు ఇవ్వడం జరిగింది.
నాలుగు వందల యాభై.
ఖచ్చితంగా రైతుల నుంచి తిరిగి మేమే తీసుకుంటాము. దీన్ని తిరిగి మళ్ళా రబీలో కూడా మేము విత్తనాలను విత్తన రూపంలో రైతులకు ప్రాసెస్ చేసి ఇచ్చే ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నాం.
ఈ యాభై వేలు.
పరిస్థితి మన లాస్ట్లో రబీలో ఎక్కడ కూడా కటింగ్ లేకుండా కొనుగోలు చేయించినాము. మరి వాళ్ళు ఉన్నప్పుడు పది కిలోలు దాదాపు ఐదు నుంచి పది కేజీలు తరువు పేరు మీద మోసం చేసినటువంటి పరిస్థితి. మరి ఆనాడు ఎటువరీలు ఏ ఒక్కరిని కూడా పట్టించుకోలే, అట్లా లేకుండా కొనుగోలు చేసినాం. మరి బోనస్ అనేది మనం ఇస్తానం ఇస్తున్నాము. వాళ్ళైతే అసలు సన్నది వేసుకుండ్రి మూడు వందలు ఇవ్వకపోతానికి కూడా ఒక పైసా కూడా ఇవ్వనటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఒక లోడుకు లక్షల
ఎవరు దగా కోరు అనేది ప్రజలు రైతులు తెలుసుకుంటారు. ఎందుకంటే గత పది సంవత్సరాలలో కొనుగోలు విషయంలో రైతుల్ని ఏ రకంగా తరువు పేరు మీద మోసం చేసిండ్రో ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే రబీ కొనుగోలు చేసినప్పుడు మరి మేము ఎంత కట్ చేసినామని రైతులకు తెలుసు. మరి మేము దగా కోరా, బీఆర్ఎస్ పార్టీలు దగా కోరా అనేది రైతులే నిర్ణయించుకుంటారు. ఇప్పుడు చెప్పడం అనేది ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏది పడితే అది మాట్లాడతామంటే మాట్లాడవచ్చు. కానీ వాళ్ళు మాట్లాడే దాంట్లో మరి ఎవరు దగా కోర అనేది రైతులు నిర్ణయం చేసుకుంటారు. రైతులు ఏ రకంగా ఉంచినా నిర్ణయం చేసుకుంటారు. కూడా నేను అంటున్నా, ఇది రుణమాఫీ అనేది పూర్తి కాలేదు. ఖచ్చితంగా ముప్పై ఒక్క వేల కోట్లు ఏదైతే ఉన్నదో నలభై రెండు లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి ఉందో అదంతా కూడా నిర్ధారణ చేసి ఇస్తామనేటువంటి మాట చెప్తుంటే కూడా వీళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోనీ రుణమాఫీ అయిపోయింది, మేము చేయలేము, పూర్తయిందన్న నాడు మేమే మాట్లాడతాం కదా ఖచ్చితంగా రుణం చేయాలనేది.
వాళ్ళ.
ఉంటే కూడా రెచ్చగొట్టి మాట్లాడుతున్నారు. ఆరు సార్లు వేసిండ్రు, అది వడ్డీలకు పోయింది. రెండోసారి కూడా పూర్తి చేయకుండా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇంకా వదిలేసిండ్రు, వాళ్ళు పూర్తి చేయలే. అయినా ఆర్థిక ఇబ్బందులు వాళ్ళకి తెలుసు, ఆర్థిక ఇబ్బందులు ఎన్ని అప్పుల పాలు చేసిండ్రు. అయినప్పటికీ కూడా నీకు పద్దెనిమిది వేల కోట్లు అనేది ఇది మామూలు విషయం కాదు. సరే, ఇయ్యడం లోపల కొంత జిల్లాను బట్టి అక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు ప్రామాణికంతో కొన్ని జిల్లాల్లో తక్కువ రావచ్చు, కొన్ని జిల్లాలో ఎక్కువ రావచ్చు. రుణమాఫీ పూర్తి అయిందని మేము కూడా అనట్లేదు, కావాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కళ్ళ కుటుంబాన్ని నిర్ధారణ చేసిండ్రు. ఏదన్నా డాటా మిస్ మ్యాచ్ కావచ్చు, లేకుంటే పాస్బుక్ లెవెల్ కావచ్చు, దుబాయ్ పోయిన వాళ్ళది లోన్ కన్వర్ట్ అయిన కావచ్చు, ఏ ఇష్యూ ఉన్నా దానికి ఇంటింటికి వెళ్ళి పూర్తిగా డాటా అంతా కలెక్ట్ చేసి తీసుకున్నటువంటి పరిస్థితి కళ్ళ ముందర కనబడతా ఉన్నది. రుణమాఫీ అయిపోయిందని వదిలేసి ఇంట్లో కూర్చోలే, కాలేదు కాబట్టి పూర్తి చేయాలా, ఎందుకు ఎక్కడ ప్రాబ్లం ఉన్నదనేటువంటి పనిలో ఉంటే కూడా వీళ్ళు ఆ రోజు మాట్లాడడం కూడా వచ్చి మాట్లాడుతున్నారు.
ఎవరన్నా ఇంకా తప్పిపోయిన వాళ్ళని కూడా, ఫోటో దిగిన వాళ్ళని కూడా ఫోన్ చేసి అందరు పిలిపించుకొని ఫోటోలు దానికి సంబంధించిన ఆధారాలు తీసుకుంటున్నారు. అంటే ఒక ప్రభుత్వం కన్సర్న్ ఉంది, కాకపోతే ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి కొంత ఆలస్యం అయితే అవుతుందచ్చు. కానీ పకడ్బందీగా ఎవరికైతే రావాల్సిందో అందరికి ఇయ్యాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది.
అరే అలా అలా అలా.
ఇప్పుడు మేము ఒక రాజకీయ పార్టీగా ఎలక్షన్కి వెళ్ళాలి కదా, మళ్ళా చెప్పిన మాట చేయకపోతే రేపు మా పరిస్థితి కూడా అదే పరిస్థితి అవుతుంది కాదు. ఎవరు కూడా అట్లాంటి పరిస్థితి చేసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి రుణమాఫీ విషయంలో అంటే ఇప్పుడు రెండు లక్షల పైన కూడా ఇస్తామంటున్నారు.
అది కొద్దిగా ఆరు ప్రాంతంలో కూడా అదే కదా ఉద్యమం.
మరి మాట్లాడిపించినా కదా, మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ ఏదైతే రిప్రజెంటేషన్ వచ్చినటువంటి నాయకులు ఉన్నారో మరి ఏనాడు కూడా మమ్మల్ని తీసుకుపోయి మాట్లాడలే. నేను స్వయంగా ఉన్నా కదా రైతు ఉద్యమాలలో, ఏ ఏనాడైనా నన్ను తీసుకుపోయి మాట్లాడిపించిరా? ఇంటికే జరగని చేయలేరు. మరి మేమైతే తీసుకుపోయి మాట్లాడించినా ఇవాళ నేను వినతి పత్రం ఇచ్చిన దేగా యాదవుడు తప్ప మిగిలిన వాళ్ళు ఎక్కడున్నారు ఆ రోజు?
టీఆర్ఎస్.
ఎక్కడున్నారు వాళ్ళంతా? వాళ్ళే కదా అడ్డుకున్నది.